ఈరోజు దేవుని మాట ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. ఏంటవి? కట్టడలు, విధులు, ఆజ్ఞలు. కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఈ మూడు వేరువేరు కాదు, ఒకదానికి ఒకటి ఏకమై ఉన్నాయి. కట్టడలు, విధులు, ఆజ్ఞలు మనం అనుసరించినట్లయితే దేవుడు ఈ యొక్క 2025వ సంవత్సరం నిన్ను ఎంతో ఆశీర్వాదాలతో నిన్ను నింపే దేవుడుగా ఉన్నాడు. మరి నువ్వేం చేయాలి? నువ్వు ఉదయం నుంచి లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు నీ యొక్క హృదయంలో కానీ, నీ యొక్క మాటల ద్వారా కానీ, నీ చేష్టల ద్వారా కానీ ఏవైతే దేవునికి విరోధంగా ఉంటున్నాయో వాటిని తొలగించుకోవాలి. మన యొక్క పద్ధతులు వాటినన్నిటిని దేవుడు ఇష్టపడే రీతిగా ఉంచుకున్నట్లయితే ఈ యొక్క 2025వ సంవత్సరం, ఈ యొక్క నూతన సంవత్సరం నూతన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. క్రిస్మస్ అయిపోయింది, మనం దేనికోసం ఎదురు చూస్తున్నాం? ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాం. 31 నైట్ దేవుని సన్నిధిలో దేవుడిచ్చే వాగ్దానం ఎంతో విలువైంది. అది మనం పొందుకుంటాము. దాన్ని మనం తీసుకోవడమే కాదు, అది మన జీవితంలో నెరవేరాలి అంటే మనం ఏం చేయాలి? ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలి? యెహోవాను ప్రేమించాలి. ఆయన విధించిన వాటిని అనుసరించాలి. కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఎల్లప్పుడూ గైకొనవలెను అంటున్నాడు దేవుడు. ఎల్లప్పుడూ గైకొనాలి అంట. ఎల్లప్పుడూ అంటే ఏంటి? ఒకరోజు అనుసరించి రెండవ రోజు వదిలిపెట్టడం కాదు. ఎల్లప్పుడూ గైకొంటే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు, మేలును పొందుతాం. అంత మాత్రమే కాకుండా మన కుటుంబ సభ్యులు, మన బిడ్డలు ఎంతో ఉన్నత స్థితిలో ఉండి ఉంటారు. వారిని దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మనం ఎంతగానో సంతోషిస్తాము. మన యొక్క అసమాధాన పరిస్థితులు తొలగిపోతాయి. దేవుడు చేసిన కార్యాలను బట్టి మనం ఈ యొక్క లోకయాత్రలో సంతోషంగా సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఎల్లప్పుడూ నిన్ను ప్రేమించే వారంగా మమ్మల్ని ఉంచండి అయ్యా తండ్రి. అంత మాత్రమే కాకుండా నీ కట్టడలను, విధులను, ఆజ్ఞలను తండ్రి ఒకరోజు తండ్రి అనుసరించి రెండో రోజు వదిలిపెట్టడం కాదయ్యా తండ్రి నాయన. తండ్రి నాయన, ఎల్లప్పుడూ గైకొంటే ప్రభా నాయన మాపై నీ యొక్క ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడుగా ఉన్నావయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా నాయన. ఎప్పుడు నిన్ను ప్రేమించే మనసు అనుగ్రహించండి ప్రభా నాయన.
తండ్రి, నీ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబాలన్నిటినీ నీ దయలో నీ కాపుదల్లో ఉంచండి ప్రభా. రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. Mana Inti Sogasu ఛానల్ కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ప్రభా ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని నీ సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.